Hi friends, welcome to Prasanna's kitchen. Friends, ఈరోజు నేను రుచికరమైన కమ్మనైనటువంటి ఇడ్లీ కారం పొడి ఇంట్లోనే నేను తయారు చేశాను. ఈ ఇడ్లీ కారం పొడి మనం చేసి పెట్టుకుంటే దోశల్లోకైనా సరే, ఇడ్లీలోకైనా సరే, వేడి వేడి అన్నంలోకైనా సరే హ్యాపీగా తినొచ్చు. ఫ్రెండ్స్, అమృతం లాంటి ఈ ఇడ్లీ కారం పొడిని ఎలా తయారు చేసుకోవాలో, పదార్థాలు ఏంటో ఇక తయారీ విధానంలోకి మనం వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో నేను ఒక కప్పు సహాయంతో నేను మీకు కొలతలు చూపిస్తున్నానండి. మీ ఇంట్లో ఏ కప్పుతోనైనా సరే మీరు ఒక కొలత ప్రకారంగా చేసుకోవచ్చు. ఒక కప్పు శనగపప్పు వేసుకున్నానండి. వీటిని బాగా వేయించుకోవాలి. మంచి రంగు వచ్చేంత వరకు ఈ శనగపప్పును వేయించుకోవాలి. ఈ శనగపప్పు బాగా వేగిందండి. ఇప్పుడు ఈ శనగపప్పును ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మీరు మళ్ళా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఏ కప్పుతో అయితే మనం శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో మినపప్పు కూడా తీసుకుని బాగా వేయించుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ వేయట్లేదు, కడాయిలో ఆయిల్ ఉంది కాబట్టి నేను ఆయిల్ వేసుకోలేదండి. ఇప్పుడు శనగపప్పు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో మినపప్పు కూడా తీసుకొని దీన్ని కూడా బాగా వేయించుకోవాలి. ఇక్కడ మీరు ఒకటి గుర్తు పెట్టుకోవాలి, ఈ పప్పులు లోపల వరకు వేగే వరకు జాగ్రత్తగా దగ్గరుండి వేయించుకోవాలి. మీరు అటు ఇటు తిరుగుతూ మీరు వేయించితే పప్పులు మాడిపోయే అవకాశం ఉంటుందండి. పప్పులు మాడిపోతే కారం పొడి చేదుగా వస్తుంది, అసలు రుచి ఉండదు. ఇది మీరు గుర్తు పెట్టుకోవాలి. మినపప్పు కూడా బాగా వేగిందండి. శనగపప్పు ఏ ప్లేట్లో తీసుకున్నామో అదే ప్లేట్లోకి ఈ మినపప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోనే మళ్ళా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకుని శనగపప్పు మినపప్పు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు ధనియాలు కూడా తీసుకోవాలండి. సారీ ఫ్రెండ్స్, నేను ధనియాలను కెమెరా ముందు చూపించడం మర్చిపోయి సడన్గా కడాయిలో వేశానండి. హాఫ్ కప్పు ధనియాలు తీసుకొని ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు తీసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత గుప్పెడు పచ్చి కరివేపాకు ఇందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. పాకు తడి ఉండకూడదండి. ఈ కరివేపాకు ముందుగానే మీరు కడిగి శుభ్రంగా ఆరబెట్టుకున్న తర్వాతనే వేయించుకోవాలి. ఇవి కూడా బాగా వేగిపోయాయి. చివరిగా మనం దించే ముందు రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకోవాలి. ఇవి మనకి ఈ వేడి మీదనే చిటపటలాడతాయండి. మనం ఎక్కువసేపు వేడి చేయాల్సిన అవసరం లేదు. ఈ కడాయి ఆల్రెడీ హీట్ ఉంది కాబట్టి ఇవి త్వరగానే వేగిపోతాయి.
ఇవి కూడా బాగా వేగిపోయాయండి. ఫస్ట్ మనం పప్పులు వేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లోనే ఇవి కూడా వేసుకోవాలి. ఏ కడాయిలోనే మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఏ కప్పు కొలతతో మనం ఈ కారం పొడి చేసుకుంటున్నామో ఆ కప్పు కొలతతోనే రెండు కప్పుల తుంచినటువంటి ఎండు మిరపకాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ ఎండు మిరపకాయలు కూడా బాగా వేగిపోయాయి. మనం పప్పులు తీసుకున్న అదే ప్లేట్లోనే ఈ ఎండు మిరపకాయలను కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం వేయించుకున్న పప్పులన్నీ కూడా ఇలా మంచిగా లోపలి వరకు వేగితేనే మనకు కారం పొడి రుచిగా వస్తుంది. అందుకే నేను మాటి మాటికి ఈ విషయాన్ని మీకు చెప్తున్నాను. ఇప్పుడు హాఫ్ కప్పు పుట్నాల పప్పు అంటారు కదా, ఆ పుట్నాల పప్పును కూడా ఇందులోనే వేసుకోవాలి. పుట్నాల పప్పు ఒకవేళ మెత్తగా అనిపిస్తే లైట్గా రోస్ట్ చేసుకోండి, లేదు కరకర అంటూ ఉంటే ఇందులో వేసేసుకోవచ్చు. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని కూడా మనం మిక్సర్ జార్లో వేసుకొని బాగా మెత్తగా పట్టుకోవాలి. చివరిగా రెండు పదార్థాలు మనం వేయాల్సి ఉంది, అవి మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలండి. ఆ తర్వాత మనము హాఫ్ కప్పు వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. తొక్క తీయాల్సిన అవసరం లేదండి, అలాగే వేసుకోవచ్చు. ఆ తర్వాత రుచికి సరిపడా మనం ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అంతటిని కూడా మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మనకు ఇడ్లీ కారం పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరు ఉప్పు చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు తక్కువ అనిపిస్తే మీరు ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ ఆడించుకోవచ్చు. నాకు ఉప్పు సరిపోయిందండి. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్లేట్లో ఈ యొక్క పొడిని తీసుకొని మిక్సర్ జార్లో వేసుకున్న ఈ పొడి వేడిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనము ఒక డబ్బాలో వేసి పెట్టుకోవాలి. ఈ కారం పొడి ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. తప్పకుండా నేను చూపించినటువంటి ఈ కొలతల ప్రకారం మీరు చేసుకుంటే అద్దరిపోయే రుచితో మీరు ఇడ్లీ కారం పొడి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు తట్టె ఇడ్లీ చేసుకున్నానండి. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఇడ్లీ పైన కారం పొడి వేసుకొని నెయ్యి వేసుకొని నేనైతే ఇక తినేస్తానండి. మీకు తినాలనిపిస్తుంది కదా, తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక టేస్టీ రెసిపీతో నేను మీ ముందుంటాను. నేను మీ ప్రసన్న.